ఈరోజు ఆనందయ్య దేశంలోనే ఒక బ్రాండ్. కష్టకాలంలో, కరోనా ప్రళయంలో, కరోనాలో వేల మంది ప్రాణాలు పోయే సమయంలో ఆయన ఇచ్చిన మందు, ఆ మందు ఎన్ని లక్షల మంది ప్రాణాలు కాపాడాయి, ఎన్ని లక్షల మంది రూపాయి తీసుకోకుండా. అటువంటి ఆనందయ్య గతంలో తెలుగుదేశంలో ఆయన సతీమణి ఎంపీటీసీ సర్పంచ్ ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ వైసీపీ సర్పంచ్, వైసీపీ ఎంపీటీసీ బొనిగి ఆనందయ్య ఈరోజు మళ్ళీ తెలుగుదేశం ఆయన సొంత ఇంటికి వచ్చాడు, సొంత ఊటికి చేరాడు. ఆయన రావడం నిజంగా మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఆయన్ని కూడా ఆ మందు తయారు చేసే కరోనా టైంలో ఇద్దరు sub inspectors, Krishnapatnam port and Muthukuru police station ఎస్ఐలు, సిఐలు 3 నెలలు తీసుకుపోయి ఆ పోర్ట్ గెస్ట్ హౌస్ లో పెట్టి బలవంతంగా అక్కడ మందు తయారు చేసి లక్షల ప్యాకెట్లు ఏం చేసుకున్నారో ఆ మంత్రికే తెలియాల. అటువంటి ఆనందయ్య భరించలేక ఇప్పుడు దాకా ఓర్చుకొని ఈ రోజు ఒక స్వేచ్ఛ స్వాతంత్రాలు కోరుకున్నాడు, తెలుగుదేశంలో చేరాడు, మాకు అండగా నిలబడ్డాడు. దాంట్లో మనిషి 100 రూపాయలు ఈ పెద్ద మనుషులు కొట్టేసేస్తున్నారు. వాటర్ ట్యాంకర్లో 7,000 రూపాయలు, నెలకి 7,000 రూపాయలు. ఇట్లా చెప్తూ పట్ట లారీకి, పోర్టుకి లారీకి పట్ట కట్టేదానికి 150 రూపాయలు ఇస్తే 50 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు పెద్ద మనుషులు కొట్టేస్తున్నారు. ఇంత దారుణాలు జరిగిపోయినాయి. ఫైనల్ గా ఏమంటానంటే, కృష్ణపట్నం కంటైనర్ పోర్టు మూతపడిపోయింది. కృష్ణపట్నం కంటైనర్ పోర్టు మూతపడిపోయింది. అది నేను చెప్పేది కాదు, సాక్షిలో మొన్న ఆ డ్రగ్స్ దొరికినప్పుడు, విశాఖ దాంట్లో డ్రగ్స్ దొరికినప్పుడు సాక్షి ప్రకాశంలో దీనికి సంబంధించిన యూనిట్ ఉంది అంటే విశాఖకు వచ్చిన డ్రై ఈస్ట్ ని ప్రకాశం యూనిట్ కి తరలించేందుకు సంధ్యా ఆక్వా ప్రణాళికను సిద్ధం చేసుకుంది. అలాంటప్పుడు నౌకని నేరుగా విశాఖపట్నం పోర్టుకి కాకుండా కృష్ణపట్నం పోర్టుకి తరలించవచ్చు. ఈ ఏడాది ఫిబ్రవరి నుంచి కంటైనర్ హ్యాండ్లింగ్ లో కృష్ణపట్నం పోర్టులో నిలిపివేశారు. తమిళనాడులోని కట్టుపల్లి పోర్టుని కంటైనర్ టెర్మినల్ గా అభివృద్ధి చేస్తున్నారు. సాక్షి మీరు చూసారా పైన సాక్షి పత్రికలో కృష్ణపట్నం కంటైనర్ పోర్టు ఫిబ్రవరి నుంచి తరలిచ్చేశారు, కాటుపల్లిని అభివృద్ధి చేసుకుంటారు. ఇది చంద్రమోహన్ రెడ్డి చెప్పింది కాదు ఇది.
సాక్షి పత్రిక ఏ మాత్రం నీకు విలువలుంటే, కాకాని గోవర్ధన్ విలువలుంటే 10,000 మంది ఉద్యోగాల పొట్టగొట్టిన గ్రేట్ అగ్రికల్చర్ మినిస్టర్, ఒక్క క్షణం నువ్వు మంత్రిగా ఉండే అర్హత ఉందా? ఒక్క క్షణం ఉందా నీకు? లేదే. సిగ్గుతో తలదించుకొని రాజీనామా చేసిపో. లేదంటే నిన్ను జనం ఘోరంగా ఓడించేదానికి, ప్రజలు సిద్ధపడిపోయినారు, కృష్ణపట్నం కంటైనర్ పోర్టు మూసేశారని జనవరి 26వ తేదీ చెప్పా. జనవరి 31 నుంచి మూతపడిపోయింది అని చెప్పా. ఈ రోజు ఇంకొక మీకు కొత్త వార్త ఏంటంటే, CEO జీజే రావుని, present port CEO, Adani port CEO GJ రావుని transfer చేసేశారు. నీ వల్ల బలైపోయినాడు. కృష్ణపట్నం పోర్టు పోయింది, నీ వల్ల సీఈఓ ట్రాన్స్ఫర్ అయిపోయినాడు. కొత్త సీఈఓ 1వ తేదీ నుంచి వస్తున్నాడు. కాకాని వల్ల ఎంతమంది బలైపోతారు నీ దుర్మార్గాల వల్ల. అయ్యా, మేము పాత రాక్షసులు, రావణ అప్పుడు పురాణాల్లో రాజులు, రాక్షసులు, ఇటువంటి వాటిల్లో కూడా ఇంత క్రూరమైన వ్యక్తిని మేము చూడలేదయ్యా స్వామి కాకాని గోవర్ధన్ రెడ్డి. ఇప్పుడు ఏం చెప్తావో చెప్పు. నీకు ఏ మాత్రం వ్యక్తిత్వం, మానవత్వం, విలువలుంటే, ఒక మనిషికి ఉండాల్సిన విలువలుంటే క్షమాపణ చెప్పి రాజీనామా చెయ్యి. నువ్వు చెప్పావు కదా, నేను మంత్రిగా, ఎమ్మెల్యేగా కృష్ణపట్నం కంటైనర్ పోర్టు తరలిపోతే ఒక్క క్షణం ఉండను.